Hello viewers, welcome back to our channel. మనకి job news అంటే ఈరోజు వచ్చినటువంటి ప్రధాన వార్తాపత్రికలో job news అయితే చూద్దాం. సో చాలా అయితే మనకు రావడం అయితే జరిగింది. సో ఈ వీడియోని వచ్చేసి స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను మొత్తం A to Z ప్రతి వార్తాపత్రికలో వచ్చినటువంటి జాబ్స్కు సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే నేను ఇప్పుడు తెలియజేస్తాను. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా క్లుప్తంగా అయితే వినండి. అండ్ అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా, ఎందుకంటే సో కాస్త మేము వెరిఫై చేసి టోటల్గా చెప్తూ ఉంటాం కాబట్టి సో ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఎవరు షేర్ చేయాలో వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. ఇకపోతే మనం వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి గ్రూప్ 1 దరఖాస్తులు షురు అనేది చెప్పైతే ఇవ్వడం జరిగింది. సో అంటే నిన్న నుంచి మనకి 23 తారీఖు నుంచి గ్రూప్ 1కి మనకు అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఈ గ్రూప్ 1కి సంబంధించి నేను మొత్తం టోటల్గా ఎక్స్ప్లెయిన్ స్టెప్ బై స్టెప్ అయితే వీడియో అయితే చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం 6 గంటలకి ఆ వీడియో రిలీజ్ అవుతుంది. తప్పకుండా మిస్ కాకుండా అయితే చూడండి ఖచ్చితంగా. సో గ్రూప్ 4 వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఎందుకు అని అంటున్నా అంటే సో గ్రూప్ 4లో మార్క్స్ ఎవరికైతే తక్కువ వచ్చినాయో, మాకు ఎగ్జామ్ రాదని ఎవరైతే అనుకుంటున్నారో ఖచ్చితంగా గ్రూప్ 1కి అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకోండి. ఎందుకు చేసుకోవాలో అనేది కూడా నేను ఈరోజు సాయంత్రం 6 గంటలకి రిలీజ్ అయ్యేటటువంటి వీడియోలు అయితే తెలియజేస్తా. ఆ వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 3000 అప్రెంటిస్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందని అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే మనకి గుంటూరులో వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, అంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి మనకి గుంటూరులో 40 ఉన్నాయి. అండ్ అలాగే విజయవాడలో 30, విశాఖపట్నంలో 30 ఖాళీలు ఉన్నాయి. తెలంగాణలో వచ్చేసి 90, హైదరాబాద్లో 58, వరంగల్లో 38 ఉంది. దీనికి ఒక సంవత్సరం మీకు ట్రైనింగ్ ఇస్తారు. అండ్ అలాగే ట్రైనింగ్లో వచ్చేసి 15,000 రూపాయలు అయితే మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా సరే ఒక డిగ్రీ పాస్ అయి ఉంటే చాలు, ఈ ఉద్యోగాలకు మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూసుకున్నట్టయితే మరి నెక్స్ట్ వచ్చేసి మనకి సౌత్ ఈస్టర్న్ కోల్ ఫీల్డ్లో 1425 ఖాళీలు ఉన్నాయి. ఇది వచ్చేసి ఛత్తీస్గఢ్ అనమాట. ఛత్తీస్గఢ్లో ఉన్నాయి. ఇవి ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఛత్తీస్గఢ్లో ఉద్యోగం చేయాలనుకున్న వాళ్ళు వీటికి అయితే అప్లై చేసుకోండి. ఇంకా అలాగే ఎయిర్పోర్ట్ అథారిటీలో 490 జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఢిల్లీలో అనమాట. మనకి ఇది లొకేషన్ వచ్చేసి ఢిల్లీ ఉంటుంది. ఢిల్లీలో ఎవరైనా ఉద్యోగం చేసుకోవాలనుకున్న వాళ్ళు అక్కడ వీటికైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూద్దాం ఒకసారి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి అగ్నివీర్ నోటిఫికేషన్ రిలీజు. సో మార్చి 22 వరకు దరఖాస్తుల స్వీకరణ. ఇక పోస్టులకి కేవలం పురుష అభ్యర్థులు మాత్రమే అర్హులని అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి మార్చి 22 వరకు అయితే ఈ యొక్క పోస్టులకి లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే జీమెయిల్కి పోటీగా ఎక్స్మెయిల్. సో మనకి ప్రపంచ కుబేరుడు స్పేస్ ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ అయితే వెల్లడించడం జరిగింది అని అయితే మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే జీమెయిల్కు మనకు జీమెయిల్లో ఉన్నటువంటి ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో ఆ ఆప్షన్స్కి అంటే మించి అప్డేటెడ్గా ఎక్స్మెయిల్ అయితే తీసుకొస్తున్నామని మనకు ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు ట్విట్టర్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది, అది మనకు న్యూస్లో అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి న్యూస్ అన్నమాట. సో చాలా అవసరమైనటువంటి ఈ యొక్క న్యూస్ ఇది. సో ఇక్కడ చూడొచ్చు మనకి 2008 డిఎస్సి అభ్యర్థులకు ఉద్యోగాలు, త్వరలో కోర్టు తీర్పు అమలు చేసే యోచనల సర్కారు కొలికి వచ్చిన కసరత్తు ఫలించనున్న 15 ఏళ్ల నిరీక్షణ. ఇది ప్రతి ఒక్కరు వినాల్సినటువంటి అత్యంత అంటే విలువైనటువంటి సమాచారం ఇది. సో మీరు కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా. సో చూడొచ్చు మనకి ఈ 2008లో డిఎస్సి అభ్యర్థులకు ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతనే మనకి ఇప్పుడు కొత్త మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అది ఎందుకు అనేది కూడా నేను ఇప్పుడు తెలియజేస్తా, వినండి. సో చూడండి, మనకి ఇంతకుముందు 2008లో డిసెంబర్ 6న ఒక మెగా డిఎస్సి అని చెప్పేసి 35,000 పోస్టులకి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మనకి 35,000 పోస్టులకి ఎప్పుడు తెలంగాణ రాకంటే ముందు తెలంగాణ ప్లస్ ఆంధ్రప్రదేశ్ రెండు కలిసి ఉన్నప్పటి ప్రభుత్వంలో 35,000 డిఎస్సి ఉద్యోగాలకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అయితే ఈ నోటిఫికేషన్లో ఏమని మనకు ప్రచురించింది అని అంటే, సో ఎస్జిటి పోస్టులకు అండ్ అలాగే ఎస్జిటి, ఓకే, ఎస్జిటి పోస్టులకి కామన్గా మెరిట్ లిస్ట్ ప్రకారంగానే అభ్యర్థులను ఎంపిక చేస్తామని చెప్పేసి ఫస్ట్ నోటిఫికేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. అంటే దీనికి అర్హులు ఎవరు అంటే బీఈడి వాళ్ళు అండ్ అలాగే డిఈడి వాళ్ళు ఇద్దరు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చని మనకి ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. అయితే తర్వాత ఏం జరిగింది అని అంటే మళ్ళీ ఒక 50 రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం అనౌన్స్మెంట్ చేశారు అని అంటే, సో ఒక 30% ఎవరికి డిఈడి వాళ్ళకి 30% కోటాను కేటాయిస్తున్నట్టు మరొక నోటిఫికేషన్లో అంటే మళ్ళీ దాన్ని అప్డేట్ చేస్తూ 2009 29న జనవరి 29న 2009 జనవరి 29న జీవో నెంబర్ 28ని తీసుకురావడం జరిగింది. అంటే 30% డిఈడి వాళ్ళకు ఈ మెగా డిఎస్సి 35,000లో వాళ్ళకి 30% కోటాను అయితే కేటాయిస్తున్నట్టుగా ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. సో దీంతో బీఈడి అభ్యర్థులు ఏం చేశారు అని అంటే వీళ్ళు కోర్టును ఆశ్రయించారు అనమాట. ఏమని, సో ఇంతకుముందు నోటిఫికేషన్లో ఏ విధంగా అయితే ఇచ్చారో మెరిట్ లిస్ట్ ప్రకారంగా ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా వాటిని ఫిలప్ చేయాలని చెప్పేసి బీఈడి వాళ్ళైతే వెళ్ళి అక్కడ కోర్టులో వాళ్ళు కోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. మరి అప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే మనకి సో క్యాబినెట్ సబ్ కమిటీని వేయడం జరిగింది. ఆ క్యాబినెట్ సబ్ కమిటీ కూడా సేమ్ అదే విధంగా అయితే వెల్లడించడం జరిగింది. మెరిట్ లిస్ట్ ప్రకారమే ఆ యొక్క ఉద్యోగాలని భర్తీ చేయమని అయితే వాళ్ళు కూడా చెప్పడం అయితే జరిగింది. సో అప్పుడు ఏమైందంటే సో దీంతో నోటిఫికేషన్ ప్రకారమే ఉద్యోగాలను అయితే భర్తీ చేయడం అయితే భర్తీ చేయడానికి అప్పటి ప్రభుత్వం 2010 జూన్ 21న జీవో 27ను అయితే విడుదల చేసిందనమాట. సో దీని ప్రకారము అధికారులు ఆ యొక్క కౌన్సిలింగ్ని ఇక ప్రక్రియ ప్రారంభించారు. ఆ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. సో దీనిలో భాగంగా మళ్ళీ ఏం జరిగిందంటే జిల్లాల వారీగా కామన్ మెరిట్ ప్రకారం అయితే ఎంపికైనటువంటి అభ్యర్థుల జాబితాను అప్పుడు 2009 జూన్ 27న రిలీజ్ చేయడం అయితే జరిగింది, మెరిట్ లిస్ట్ ప్రకారంగా అభ్యర్థులని. సో అప్పుడు ఏం చేశారు అని అంటే ఈ డిఈడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ వీళ్ళు ఈ డిఈడి అభ్యర్థులు ట్రిబ్యునల్కి వీళ్ళు ఆశ్రయించడం అయితే జరిగింది. సో ట్రిబ్యునల్ని, సో ఆ ట్రిబ్యునల్ వాళ్ళు కూడా మళ్ళీ ఏం చేశారు అంటే జూన్ 28న జీవో 28 ప్రకారము 30% కోటా, అంటే 30% కోటాని డిఈడి వాళ్ళకి ఖచ్చితంగా కల్పించాలి అని చెప్పేసి మళ్ళీ మరొక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మొత్తానికి వచ్చేసి టోటల్గా మొత్తం గడిబిడి గడిబిడి అయితే అయ్యింది అప్పుడు. ఇకపోతే అంటే డిఈడి వర్సెస్ బీఈడి అన్నట్టుగా అయిపోయింది అనమాట అప్పటి నోటిఫికేషన్లో. మళ్ళీ ఏం జరిగిందంటే కొత్త మెరిట్ లిస్ట్ని అయితే మళ్ళీ రిలీజ్ చేయడం జరిగింది, పాత మెరిట్ లిస్ట్ని ఆపేసి, అది కూడా 2010లో. అప్పుడు కొత్త మెరిట్ లిస్ట్ని రిలీజ్ చేసి ఏం చేసింది అని అంటే అప్పుడున్నటువంటి గవర్నమెంటు సో 2010లో ఆ 30% కేటాయించినటువంటి డిఈడికి అదే ప్రకారంగా ఉద్యోగాలను అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విషయంలో దాదాపుగా ఫస్ట్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసినప్పుడు అక్కడ ఎవరైతే మెరిట్లో ఉన్నటువంటి బీఈడి అభ్యర్థులు ఉన్నారో సో ఆ బీఈడి అభ్యర్థులు అందరూ కూడా ఈ 30% డిఈడి వాళ్ళకు ఉద్యోగాలు వెళ్ళినందున వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలను అయితే కోల్పోవడం జరిగింది. సో అట్లా మనకు దాదాపుగా 3500 మంది మొత్తం అభ్యర్థులు అయితే ఉన్నారు. అందులో తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు డివైడ్ చేస్తే తెలంగాణలో వచ్చేసి 1200 మంది బీఈడి అభ్యర్థులు ఖాళీగా ఉన్నారన్నమాట అప్పటి నుంచి ఇప్పటి వరకు. సో అయితే దీనికి గాను మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎవరైతే ఈ అభ్యర్థులు ఉన్నారో ఖాళీగా ఉన్నటువంటి అభ్యర్థులు వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఆ యొక్క ప్రభుత్వము వాళ్ళకి కాంట్రాక్ట్ పద్ధతిలో అక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలలో కల్పించడం జరిగింది. మరి మన తెలంగాణలో ఇప్పటి వరకు కూడా ఈ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో 1200 మంది అభ్యర్థులు వాళ్ళకి ఇంతవరకు కూడా పాపము ఎటువంటి ఉద్యోగాలలో అయితే నియామకం అయితే చేపట్టలేదు. సో మనకి కోర్టు కూడా మనకి ఏం చెప్తుంది సుప్రీంకోర్టు కూడా అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి 1200 మంది బాధితులు ఎవరైతే ఉన్నారో బీఈడి అభ్యర్థులు వాళ్ళకి ఏదో రకంగా అంటే కాంట్రాక్ట్ పరంగానో గవర్నమెంట్ ఉద్యోగాలు ఏదో ప్రకారంగా అయితే వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించిన తర్వాతనే ఇప్పుడు మెగా డిఎస్సిని అయితే రిలీజ్ చేయమని మనకి తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది ఈ ప్రకటనలో. సో ఇదనమాట. సో కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోండి. ఈ వీడియోని ఎవరికి షేర్ చేయాలో వాళ్ళకి షేర్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయాలి. మన వీడియోలో ఖచ్చితంగా కంటెంట్ అయితే అత్యంత విలువైన సమాచారమే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అందరికైతే షేర్ చేయండి. ఇకపోతే ఇప్పుడు నెక్స్ట్ ప్రకటన అయితే చూద్దాం.
సో నెక్స్ట్ ప్రకటన మనం చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ మాత్రమే నేను వివరిస్తా చూడండి. 11,000 పోస్టులతో డిఎస్సి అనమాట. సో 11,000 పోస్టులతో డిఎస్సి మనకి రిలీజ్ కావాలి అని అంటే ఖచ్చితంగా 1200 మందికి ఏదో ఒక దగ్గర ఆశ్రయం కల్పించిన తర్వాతే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి మార్చి 13 తర్వాత ఎన్నికల షెడ్యూల్ అని అయితే ఇవ్వడం జరిగింది. సో అంతలోపు మనకి డిఎస్సిని అయితే ప్రకటించడం అయితే జరుగుతూ ఉంటుందని అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సింగరేణిలో 485 ఉద్యోగాలకి అప్లికేషన్స్ షురు అయినాయి. ఇక ఇది వచ్చేసి మనకి ఈ మార్చి 1 నుంచి మార్చి 18 వరకు అయితే మనము ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనకి 90% అక్కడ ఉన్నటువంటి లోకల్ పర్సన్స్కే అవకాశం ఉంటుందన్నమాట. 10% మాత్రము పక్క జిల్లాల వాళ్ళకి, అంటే మనకి ఆ కోల్డ్ మైన్ ఎవరికైతే ఏ జిల్లాలకైతే వర్తిస్తుందో ఆ జిల్లాల వాళ్ళకి మాత్రమే ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. అంటే 90% వాళ్ళకే ఉంటుంది లోకల్ వాళ్ళకి, 10% పక్క జిల్లాల వాళ్ళకి ఉంటుంది. అది కూడా నేను ఇప్పుడు తెలియజేస్తాను నెక్స్ట్. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి నెక్స్ట్ వన్ వచ్చేసి రైల్వేలో 9,000 టెక్నీషియన్ పోస్టులకి ఉద్యోగాలు. సో ఆల్రెడీ మనం వీడియో కూడా చేయడం జరిగింది, ఎవరైనా కావాలంటే సో చూడొచ్చు, నేను ఈ వీడియో కింద లింక్ ఇస్తాను. ఇకపోతే దీనికి 9,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లికేషన్ అయితే చేసుకోండి, మన సికింద్రాబాద్లో కూడా ఉన్నాయి ఖాళీలు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సైనిక్ స్కూల్లో ఇంటర్ అడ్మిషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా అప్లికేషన్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. సైనిక్ స్కూల్లో మనకి అడ్మిషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ చూద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే గ్రూప్ 1 ప్రిలిమ్స్ గట్టెక్కేద్దాం. నేను ఇంతకుముందు చెప్పినా కదా 563 పోస్టులతో TSPSC నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఆల్రెడీ మనం వీడియో కూడా ఉంది చూడండి. ఎవరైనా కావాలంటే ఈ యొక్క పోస్టుల గురించి వివరణ కావాలంటే లింక్ ఇస్తాను నేను ఈ వీడియో కింద. అండ్ నెక్స్ట్ వన్ ఇంకోటి ఏంటి అంటే, సో ఈ వీడియోకి సంబంధించి నేను ఒక వీడియోని అయితే చేశాను. ఈరోజు సాయంత్రం 6 గంటలకు వస్తుంది. అందరూ కూడా ఖచ్చితంగా చూడండి ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలనేది. ఖచ్చితంగా గ్రూప్ 4 వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడండి ఆ వీడియోని. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకి గ్రూప్ 1లో తెలుగు క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టాలి. అంటే మెయిన్స్ ఎగ్జామ్లో ఇంతకుముందు ఎలా ఉండేది అంటే మనకి ఇంగ్లీష్ ఉండేది అనమాట లాంగ్వేజ్. సో ఇంగ్లీష్లో మీరు రాయాల్సి ఉంటుండే. సో ఇంగ్లీష్లో ఎస్ఏ రాయాల్సి ఉంటుండే. ఇప్పుడు ఏమంటారు అంటే సో ఎవరి లోకల్లో ఉన్నటువంటి వాళ్ళ మదర్ టంగ్ ప్రకారం మనకి తెలుగు వస్తుంది కాబట్టి సో తెలుగులో మాకు క్వాలిఫైయింగ్ పెట్టాలి ఇంగ్లీష్కు బదులు. సో క్వాలిఫైయింగ్ టెస్ట్ తెలుగు భాషలో పెడితే మాకు అనుగుణంగా ఉంటుందని చెప్పేసి సో గ్రూప్ 1 అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా TSPSC చైర్మన్ మహేందర్ రెడ్డికి అయితే వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో అందరూ కూడా కోరుకోండి. సో తెలుగులో వస్తే అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టుల ఎంపిక జాబితా వెల్లడి. సో ఇంతకుముందు మనకి జిఆర్ఎల్ లిస్ట్ వచ్చింది. జిఆర్ఎల్ లిస్ట్ తర్వాత ధృవీకరణ పత్రాలు అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది 20న. సో ఈ రోజు వచ్చేసి మనకి నిన్న ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ఫైనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్ మన టెలిగ్రామ్ గ్రూప్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరికైనా కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి అయితే మీరు చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే సింగరేణిలో కొలువులు, నేను ఇంతకుముందు చెప్పినా కదా సింగరేణిలో కొలువులు అని చెప్పేసి. సో అది కూడా 272 ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి 90% స్థానికులకే పోస్టులు అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. 10% మాత్రం అవుట్ ఆఫ్ ఉంటుంది అన్నమాట. సో అంటే జిల్లాలు నేను చెప్తా ఇప్పుడు చూడండి, జిల్లాలు ఏవి అని అంటే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సో చూడొచ్చు మనకి ఇక్కడ కరీంనగర్ అండ్ అలాగే ఖమ్మం, వరంగల్, ఆదిలాబాద్ జిల్లాలో పరిధిలో ఉన్నటువంటి జిల్లాలకి 90% ఉంటుంది, పక్క జిల్లాలకి 10% కల్పిస్తారనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక చూసుకున్నట్టయితే మనకు ఇదే అనమాట మెయిన్ ప్రధాన పత్రికలో వచ్చినటువంటి ఈరోజటి ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి న్యూస్ అప్డేట్ ఇది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇవన్నీ పాత ఇవి. సో ఇదే అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ ఉద్యోగ సమాచారాల కోసం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ కూడా షేర్ చేయండి. షేర్ చేసి మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేటెడ్ ఉద్యోగాల విషయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఖచ్చితంగా అయితే జాయిన్ అవ్వండి, ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా మీకు అందిస్తూ ఉంటాను. ఆ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఈ వీడియో కింద ఇచ్చాను, అక్కడ నుంచి అయితే మీరు జాయిన్ అయిపోండి. ఖచ్చితంగా అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థికి అయితే చేరుతుంది మన వీడియో కాబట్టి. సో ఖచ్చితంగా అయితే లైక్ ఇవ్వండి friends. Thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.